రెవెన్యూ సార్ మీరు? Madam revenue.
సరదా నవ్వుతాడా?
అదే ఉండవు. ఏడు అమ్ముతారా ఏందని పట్టుకుంటే.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మనకు ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఈ మోంధా సైక్లోన్ రిలేటెడ్ ప్రిపేర్డ్నెస్లో భాగంగా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా దీనికి సంసిద్ధమైంది. అలాగే పోలీస్ శాఖ తరపున కూడా మనకు ఒంగోలులో సబ్ డివిజన్ ఏదైతే 6 మండలాలు మనకు ఎఫెక్టెడ్ మండలాలు ఉన్నాయో అక్కడ అంతటా కూడా కన్సర్న్ ఆఫీసర్సు దీనికి సంబంధించి బందోబస్తు ప్లాన్ చేసుకొని బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకున్నాము. మాకు ఉన్నటువంటి కన్సర్న్డ్ జ్యూరిస్డిక్షనల్ ఆఫీసర్స్ కాకుండా ఈవెన్ అదర్ సబ్ డివిజన్స్ సంబంధించిన ఆఫీసర్స్ని కూడా ఈ ఎక్కడైతే కొంచెం క్రిటికల్ ఏరియాస్ ఉన్నాయో టంగుటూరు, సింగరాయకొండ, ఎన్జీపాడు, సంతనూతలపాడు ఇట్లా వాటిలో మనము బయట నుంచి ఆఫీసర్స్ని కూడా అటాచ్ చేయడం జరిగింది. అలాగా మనము ఒక ఇద్దరు స్పెషల్గా ఇన్స్పెక్టర్స్ విత్ ఒక 2 సబ్ ఇన్స్పెక్టర్స్, ఒక 10 కానిస్టేబుల్స్ ఈచ్ లెక్క స్పెషల్ టీమ్ ఫామ్ చేశాము. దీంతోపాటు ఒక 3 క్యూఆర్టీస్ ఏరియాలో ఎనీ టైం, అది కూడా ఇన్స్పెక్టర్ స్థాయి నేతృత్వంలో క్యూఆర్టీస్ని ఏర్పాటు చేస్తున్నాం. అట్లాగే మా డిస్ట్రిక్ట్ ఏఆర్ తరపు నుంచి కూడా దాదాపు ఒక 70 మంది స్టాఫ్ తోటి దాదాపు ఒక 7 టీమ్స్ రిజర్వ్ టీమ్స్ ఫామ్ చేసుకొని ఎక్కడ ఎటువంటి అవసరం ఉన్నా కానీ ఇమీడియట్గా స్పందించి అక్కడ వెళ్ళి చేసే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. దీంతోపాటు ఏదైతే లాజిస్టిక్స్ ఎక్విప్మెంట్ రిక్వైర్మెంట్ ఉంటుందో, జేసీబీస్ కావచ్చు, వుడ్ కటింగ్ మెషిన్స్ కావచ్చు, లేకపోతే టోయింగ్ వెహికల్స్ కావచ్చు, రెగ్యులర్ ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రోప్స్ కావచ్చు, bell hailers, public address systems, ఇట్లా ఏదైతే డ్రాగన్ లైట్స్, ఏదైతే మనకి ఎక్విప్మెంట్ అవసరం ఉంటుందో ఆ ఎక్విప్మెంట్ కూడా అన్ని పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా సరిపడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంతో మనము ఎక్కడ ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా కూడా దాన్ని ఇమీడియట్గా మనము స్పందించి అక్కడికి వెళ్ళి ఈ సిచ్యువేషన్ హ్యాండిల్ చేసే విధంగా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను.